పత్రికా విలేకరులకు, మళ్ళీ మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మరి మా ఇన్ఛార్జికి నమస్కారాలు తెలుపుకుంటూ, నిన్నటి దినం కౌన్సిల్ హాల్లో మన ఎమ్మెల్యే గారు రమేష్ యాదవ్ మా ఇన్ఛార్జ్ గురించి మాట్లాడడం జరిగింది. ఆయన బాకీ ఉన్నాడు, తల ఎత్తుకొని ఎట్లా తిరుగుతారు అని సవాల్ విసరడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా ఆయనకి, రమేష్ యాదవ్ అనే వ్యక్తి మున్సిపాలిటీకి బాకీ ఉన్నాడా? బాకీ ఉంటే ఆయన ఖచ్చితంగా దాన్ని రిసిప్ట్ చూపించాల. ఆయనకి ఏ బ్యాలెన్స్ లేదు. ఊరికే ఆయనని రెచ్చగొట్టి మాట్లాడడము మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీనిపైన ఎమ్మెల్యే గారు మా ఇన్ఛార్జ్ని క్షమాపణ బహిరంగంగా కోరాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే జనాల్లో ఊరికే రెచ్చగొట్టే విధంగా మాట్లాడడము, జనాలు మనకి ఎన్నుకునింది ఎందుకు? అధికారులకి మనకి సమన్వయం పాటించాలని ఎన్నుకునింది. అంతేకాని మనం ఏదో బకాయిలు ఉంటే కాలర్లు పట్టుకోవడం అనడము, లేకుంటే తల ఎత్తుకుని తిరగడం ఎట్లా అనడము, ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీరు కేవలము కౌన్సిలర్ను ఉద్దేశించి మాట్లాడినారో, మళ్ళీ మా ఇన్ఛార్జ్ని ఉద్దేశించి మాట్లాడినారో, ఇది అందరికీ వర్తిస్తుంది. సో ఎమ్మెల్యే గారు ఈ విషయంలో ఆదోని ప్రజలు, ఆల్ ట్యాక్స్ పేయర్లకి క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నాం. దిలీప్, ex DCC vice president.